వద్దయ్యా వద్దయ్యా, మీకు దండం పెడతానయ్యా, ఆపండి అయ్యా.
6 నెలల నుంచి చూస్తున్నా ఇదే మాట.
మీకు కాళ్ళు మొక్కుతానయ్యా.
ఇంతవరకు ఒక్క రూపాయి తీర్చలేదు.
వద్దయ్యా, సామాన్లన్నీ అలా ఇసిరేయకండి
అయ్యా ఆపండి అయ్యా, ఆపండి
ఆపండి అయ్యా,
అయ్యా.
అయ్యా,
ఆపండి సేటు, ప్లీజ్
వద్దయ్యా,
ఆపండి ఆపండి.
ఒక 5 నిమిషాలు
5 నిమిషాలే 10 నిమిషాలు.
ఉంటుందయ్యా,
అరే రంగా, సామాన్లు బయట
5 నిమిషాలు ప్లీజ్.
అయ్యా.
వేసారా? వేసే సామాన్లు బయట వేసాయి.
నేను చెప్తున్నాను, అన్న వస్తున్నాడు, ప్లీజ్.
సామాన్లన్నీ ఇసిరేస్తున్నారయ్యా.
అన్న లేదు గిన్న లేదు, వేసారా?
నేను చెప్తున్నాను, ఒక్క నిమిషం సేటు, ప్లీజ్ సేటు.
అరే సామాన్లు బయట వేసాయి.
ఏ ఆపయ్యా ప్లీజ్ సేటు.
పోవాలయ్యా, దండం
అదిగో అదిగో అన్న వచ్చిండు.
అయ్యో ఎంత పని అయింది, ఆపండి అయ్యా, నేను కడతానయ్యా.
పెడతానయ్యా, ఆపించండి అయ్యా, నీకు పుణ్యం ఉంటుందయ్యా.
ఇట్రా ఇట్రా ఇట్రా, నుట్రా, బయటికి రా. అప్పు ఎవరు చేశారు?
నా కొడుకయ్యా.
నువ్వా? ఎందుకు చేసావు అప్పు? అవసరమా నీకు? తీర్చే స్తోమతుంటే అప్పు తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. నీ వల్ల ఇప్పుడు వాళ్ళిద్దరు రోడ్డు మీద పడ్డారు, అవసరమా? నీ రేయ్, నీ దగ్గర ఎంత ఉంది?
ఏం లేవురా.
ఏం లేదా నీ దగ్గర?
4000.
ఏటి సేటు, మొత్తం 10,000 ఉంది, ఇగో.
10,000 రూపాయలు కాదయ్యా, నాకు రావాల్సింది 50,000 రూపాయలు రావాలి. వడ్డీతోటి 50,000 రూపాయలు రావాలయ్యా.
సేటు, ఇప్పుడు 10,000 ఇచ్చా, పట్టుకో. నేనే నీ షాప్కి వచ్చి వాళ్ళు తీసుకునిందంతా, ఇచ్చిందంతా, ఆ పై వడ్డీ అంతా నేనే లెక్క కట్టి నీకు ఇస్తా, సరేనా?
లేదు లేదు, నాకు మొత్తం ఇప్పుడే కట్టాలి.
సేటు, వీళ్ళందరి ముందర నీ పరువు తీయడం నాకు ఇష్టం లేదు, సరేనా? నీ షాప్కి వచ్చి నీ లెక్క చూసి నేనే నీ లెక్క కడతా, ఓకేనా? అప్పుడు తీరుస్తా నీ లెక్క.
వార్నింగ్ ఇస్తుండ్రా లేకపోతే నా లెక్క?
రే బాబు చూసుకో, రండ్రా.
అలాగే అన్నా. డ్రేయ్, ఎక్కడ తీసే సామాన్ అక్కడ పెట్టండి రా.
నన్ను కొట్టు మగాడలేడు రాజులో, నా మాటే శాసనం.
ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమన్నా?
ఏం కాలేదు.
మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ?
ఏం కాలేదమ్మా, చదువుకోపో.
మమ్మీ ఏమైంది?
ఏం కాలేదని చెప్తున్నానా, చదువుకోపో.
అన్నయ్య, టికెట్స్ తీసుకొస్తాను.
ఇదిగో అమ్మా.
ఏ పూరి, టికెట్లు అయిపోయినా పో పో పో. బ్లాక్లో బయట అమ్ముతారు కొనుక్కో పో పో.
ఏ పోరే, టికెట్ కావాలనా? నేనైతే నీకు ఫ్రీగా ఇస్తా. ఏ అమ్మాయిని ఇటు నెట్టేరా.
రామా.
అన్నయ్య, చాలా thanks అండి.
క్రిష్.
వాట్?
నా పేరు క్రిష్.
ఓ, నా పేరు రాధా.
మీరు ఎక్కడ ఉంటారు?
By the by, thank you.
It's okay.
My name is Nanda, Radha real estate group of ఎండీని. నువ్వు ఎప్పుడైనా నన్ను కలవచ్చు. ఇది నా visiting card.
Sure. Okay sir, sure.
Bye. Krish, నువ్వు తప్పకుండా నన్ను కలవాలి. Sure?
Yeah, sure.
Okay.
Radha, Nanda గారు, నందా గారు, నందా గారు,
ఎవరు?
హాయ్.
మీరా? కూర్చోండి.
నందా గారు లేరా?
ఉన్నారు, పిలుస్తాను.
ఇల్లు చాలా బాగుంది.
Thanks అండి, కూర్చోండి.
ఓకే.
అన్నయ్య, అన్నయ్య వస్తున్నారు.
Okay.
Hi Krish,
Hi sir,
how are you?
I'm fine sir.
Radha, Krish వచ్చాడుగా, get some snacks.
వద్దండి.
పర్లేదు, తీసుకొస్తాను.
కూర్చో, మాట్లాడదాం.
చెప్పు క్రిష్, ఏంటి విషయం?
నేను మీ దగ్గర జాబ్.
నీకు ఒక కథ చెప్తాను, వింటావా క్రిష్? నువ్వు కూర్చో కూర్చో. రామాయణంలో నాకు నచ్చిన రెండు క్యారెక్టర్స్, ఒకటి జాంబవంతుడు, రెండు ఆంజనేయుడు. ఎందుకో తెలుసా? జాంబవంతుడు మహాబలవంతుడు. ఎంతంటే ద్వాపర యుగంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడితోనే యుద్ధం చేయగలిగినంత బలవంతుడు, మహాజ్ఞాని. ఎంతంటే ఆంజనేయుడు తన బలాన్ని గుర్తించి దాన్ని శ్రీరాముడి కార్యం కోసం వినియోగించగలిగినంత మేధావి. రెండోది ఆంజనేయుడు మహాబలవంతుడు. ఎంతంటే అతడు రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ లంకనే తగలబెట్టినంత మహాజ్ఞాని. ఎంతంటే శ్రీరాముడు రాజ్యంలోనే మంత్రిగా చేయగలిగినంత జ్ఞాని. కానీ ఇద్దరిలో చిన్న వ్యత్యాసం. జాంబవంతుడు వయసు పైబడ్డం వల్ల తను చేయాల్సిన స్వామి కార్యాన్ని ఆంజనేయుడితో చేయించాడు. ఆంజనేయుడు తన బలాన్ని తెలుసుకుని జాంబవంతుడి వల్ల శ్రీరాముడికి సహాయం చేశాడు. నాలో ఒక జాంబవంతుడు ఉన్నాడు, నీలో ఒక ఆంజనేయుడు కనిపిస్తున్నాడు. నేను చెప్పింది ఏంటంటే, నేను ఒక మంచి పని కోసం ఓ చెడ్డ వ్యక్తితో పోరాటం చేస్తున్నాను. దానికి నీ సహాయం కావాలి. జాంబవంతుల్లో నీ బలాన్ని నేను గుర్తించాను. ఆంజనేయులా నువ్వు పోరాడితే మనం విజయం సాధించినట్టే.
మీరు విషయం స్ట్రైట్గా చెప్పండి.
నన్ను నా స్నేహితుణ్ణి మోసం చేసిన ఆ దుర్మార్గం నువ్వు చంపాలి.
మీరేం మాట్లాడుతున్నారు? నేనేంటి? ఒక మనిషి ప్రాణం తీయడమేంటి?
ప్రాణం తీయడం కాదు, న్యాయం చేయడం.
ఏది ఏమైనా కానీ మీ పర్సనల్ రివెంజ్ కోసం నన్ను వాడుకోవాలనుకుంటున్నారు.
అది కాదు క్రిష్,
ప్లీజ్ నన్ను వదిలేయండి.
క్రిష్, హే క్రిష్,
క్రిష్, క్రిష్.
నువ్వైనా పిలువమ్మా.
రాధ కోసం వెళ్తే ఇలా జరిగిందేంట్రా? వాళ్ళ అన్నయ్య ఆఫీస్లో జాబ్ వస్తే దగ్గరగా ఉండి లవ్ చేయొచ్చు అనుకున్నా.
అయినా తను చెప్పేది ఓపికగా వినొచ్చు కదరా.
ఏ ఓపిగ్గా వినడానికి అదైనా మహాభారతమా? మర్డర్ చేయమన్నాడు, అయినా నేను మర్డర్ చేయడం ఏంట్రా?
అదంతా వదిలేరా, వాళ్ళ దగ్గర జాబ్ చేయకపోతే ఏంది? రోజు ఆ పిల్ల వెళ్ళే దారిలో వెళ్ళు, ఫాలో అవ్వు, లవ్ చేయి, పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు.
కానీ వాటన్నిటికంటే ముందు ముందు నువ్వు ఆ అమ్మాయితో సాంగేసుకోరా.
ఎవరు కావాలి అంకుల్?
క్రిష్ ఉన్నాడమ్మా?
మామయ్య లేడు, మమ్మీ ఉంది.
మమ్మీని పిలువమ్మా.
మమ్మీ, మమ్మీ, ఎవరో వచ్చారు.
ఎవరండి మీరు?
క్రిష్ ఉన్నాడా అమ్మా?
క్రిష్.
వదినా?
నువ్వేంటిక్కడ?
అది కాదు వదినా.
ఇంకొకసారి ఆ పేరు పెట్టి పిలవకు. వెళ్ళిపో ఇక్కడి నుంచి.
వదినా, నేను చెప్పింది వినోదనా.
Get out.
Please please వదినా, నేను చెప్పింది ఒకసారి.
వెళ్ళిపో ఇక్కడి నుంచి.
వదినా, వదినా, వది.